హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి.
Welcome to Hit T V. ఈ రోజు మనతో gv subramanyam గారు ఉన్నారు. అలుమ్నై ఆఫ్ ఐఐఎం, అలాగే ex partner of PwC and ప్రస్తుతానికి leading SEBI registered analyst in India అన్నమాట. ఆయనతో కొన్ని విశేషాలు మనం అడిగి తెలుసుకుందాము. నమస్కారం సార్. సో ప్రస్తుతానికి వచ్చేసరికి మార్కెట్ సిచ్యువేషన్స్ అబ్జర్వ్ చేస్తే మార్కెట్ ఎటువంటి ఒక ప్లేస్లో ఉంది, నెక్స్ట్ మార్కెట్లో ఎలాంటి జరిగే సంభావనలు మీకు అనిపిస్తున్నాయి, దాని గురించి ఒకసారి చెప్పండి sir.
First of all market prediction నాకు లైక్ you నాకు కూడా తెలియదు, రేపు ఏమవుతుందో తెలియదు. ఆ మార్కెట్ ప్రెడిక్ట్ చేయటం అనవసరం. Because మనం ఎప్పుడు ట్రై చేసినా మార్కెట్ ప్రెడిక్ట్ చేయడానికి తప్పు అవుతుంది.
అవును.
Basically we go wrong. అది చాలామంది పడుతూ ఇదిగో పడుతుంది అదిగో ప- పడుతుంది అంటున్నారు, పడుతుంది లేస్తుంది పడుతుంది. సో అది అంత రిలవెంట్ కాదు. ప్రెడిక్షన్ అనేది చేయకూడదు, చేయకుండా ఉంటే ఆరోగ్యానికి మంచిది. Where are markets today, that of course అది అసెస్మెంట్ స్కిల్. అందుకనే కొ- పెద్దవాళ్ళు అంటారు, అంటే మేధావులు, don't try to predict the market but assess the market. అంటే ఆరోగ్యం పదేళ్ల తర్వాత మీ ఆరోగ్యం ఎలా ఉంటుందో మనం చెప్పలేం, ఈ రోజున ఎలా ఉందో చెప్పగలుగుతాం, Health check.
అవును. అవును.
అలాగే మార్కెట్స్ కూడా ఈ రోజున ఎలా ఉన్నాయి, ఇప్పుడు యాజ్ ఆన్ టుడే ఎలా ఉన్నాయి, కాస్ట్లీ ఉన్నాయా, ఏ పాకెట్స్లో ఆపర్చునిటీస్ ఉన్నాయా, దానికి ఒక ఫ్రేమ్వర్క్ ఉంటుంది. సో అలా చూసుకుంటే ఈ ఫ్రేమ్వర్క్ గురించి లాస్ట్ టైం చెప్పినట్టున్నాను, మళ్ళీ ఒకసారి డీటే ఒక క్లుప్తంగా చెప్తాను. Ninety percent of the time money is made or lost because of our own behaviour. మార్కెట్లో ఆపర్చునిటీస్ అందరికీ సమానంగా ఉంది. Market is an equal opportunity employer. కొంతమందికి వస్తున్నాయి, కొంతమందికి పోతున్నాయి అంటే వాళ్ళ ఇండివిజువల్ బిహేవియర్ వల్లే పోతున్నాయి. సో దీనికి ఒక ఫ్రేమ్వర్క్ ఏంటంటే ఫస్ట్ స్టెప్ సెల్ఫ్ అసెస్మెంట్. మీ స్ట్రెంగ్స్ ఏంటి, మీ వీక్నెసెస్ ఏంటి, మీకు నిజంగా మీ రిస్క్ ప్రొఫైల్ ఏంటి, మీకు మూడు విషయాలు తెలియాలి. లాస్ట్ టైం సెషన్లో చెప్పినట్టున్నా, what to buy, ఏది కొనాలో తెలుసా, అనలిటికల్గా ఏదో ఒక పేరు బాగుందని అందరూ చెప్తున్నారు అని చెప్తాం కాదు, ఏది బాగుందో ఏది కొనాలో తెలుసా, క్వాలిటీ అంటే ఏంటి, క్వాలిటీ స్టాక్స్ అంటే ఏంటి, first what to buy, when to buy, ఎప్పుడు కొనాలో తెలిసిందంటే మీరు ఆల్రెడీ మీకు మనీ రావడానికి అవకాశాలు ఉన్నాయి. ఎందుకంటే అది timing issue. When to buy అనేది అది తెలియకుండా బాగా పెరిగినప్పుడు చాలామంది కొంటూ ఉంటారు. సో హై కాస్ట్ స్టాక్స్ అన్నీ ఒకళ్ళ చేతిలోంచి ఇంకో చేతికి మ్యూజికల్ చైర్స్ లాగా పాస్ ఆన్ అయిపోతూ ఉంటే అది human behaviour. When to sell అనేది అది రేర్ స్కిల్, అది కూడా ప్రాబబిలిటీస్ ఎగ్జాక్ట్గా ఎవరూ చెప్పరు, తెలియదు కాబట్టి ప్రాబబిలిటీస్ సినారియో అనాలిసిస్ ఏవో చేసుకుంటే మీకు కొన్ని వ్యూస్ కనిపిస్తాయి. అలా అందులో అందులో ఒక వ్యూ కరెక్ట్ అవ్వచ్చు. దర్ ఇప్పుడు మన గోల్ఫ్ కొట్టినట్టు ఆ హోల్ దగ్గరికి వెళ్ళినా మీరు near you are nearly right, ఎగ్జాక్ట్గా చేయక్కర్లేదు. సో అలా ఉన్నప్పుడు సెల్ఫ్ అసెస్మెంట్, అది step one self assessment. Step two market assessment. Market prediction కాదు, మార్కెట్ అసెస్. సో అందులో where are markets today? Large cap Nifty fifty, okay, four years thirty percent CAGR returns ఇచ్చింది, అంటే ఎవ్రీ ఇయర్ థర్టీ పర్సెంట్ ఇచ్చింది, అంత ఇవ్వదు జనరల్గా. So market has a chance to correct. ఆ ఇండికేషన్ అది ఫోర్ ఇయర్స్కి ఇస్తుందా, ఫైవ్ ఇయర్స్కి ఇస్తుందా, సెవెన్ ఇయర్స్ వరకు వెళ్తుందా, అది ఎవరికి తెలియదు. ఎక్కడో అక్కడ రిగ్రెషన్ టు మీన్లో మళ్ళీ కొంచెం కొంచెం హెయిర్ కట్ అయ్యి మళ్ళీ వెనక్కి వచ్చేస్తూ ఉంటాయి, మళ్ళీ ముందుకు వెళ్తూ ఉంటాయి. ఎర్నింగ్స్ గ్రోత్కి లింక్ అయి ఉంటుంది మార్కెట్ మూవ్మెంట్ అనేది. ఆ నిఫ్టీ ఫిఫ్టీ స్టాక్స్లో ఉండే కంపెనీస్ వాటి ప్రాఫిటబుల్ గ్రోత్, వాటి ఎర్నింగ్స్ గ్రోత్ ఎలా ఉందో దాని మీద కొన్ని అసెస్మెంట్ జరుగుతూ ఉంటుంది. Five years market Nifty fifty ఎంత ఇచ్చిందంటే సిక్స్టీన్ పాయింట్ ఎయిట్ పర్సెంట్ ఇచ్చింది. Sixteen seventeen whatever plus one percent dividend బాగా ఇచ్చినట్టు ఫైవ్ ఇయర్స్లో. టెన్ ఇయర్స్ ఎంత ఇచ్చింది అంటే ట్వెల్వ్ పాయింట్ టూ పర్సెంటే ఇచ్చింది. సో మార్కెట్ మార్కెట్ ఎంత ఇస్తుంది అంటే ఎవరు చెప్పలేరు. ఎంత ఇచ్చింది అంటే we have a data, twelve to fifteen percent లోపల ఇస్తే మీకు inflation F D rate seven percent కాబట్టి seven five percent real returns, inflation seven percent, దాని మీద రియల్గా రియల్ రిటర్న్స్ అంటే ఏంటంటే మీ పర్చేజ్ పవర్ పెరుగుతుంది. మీకు hundred rupees inflation hundred and five అయ్యి మీరు పెట్టిన ఇన్వెస్ట్మెంట్స్ హండ్రెడ్ అండ్ ట్వెల్వ్ అవుతే మీ పర్చేస్ పవర్ ఆ ఏడు రూపాయలు extra me power, you can buy more. మీది కూడా హండ్రెడ్ అండ్ ఫైవ్ అవుతే మీరు లాస్ట్ ఇయర్ ఎంత కొనగలరు, ఇప్పుడు కూడా ఎక్కడ వేసినా గొంగళ్ళు అక్కడే ఉన్నట్టు ఎసెన్షియల్లీ. సో అది ఇన్ఫ్లేషన్ ఇష్యూ. సో అది లార్జ్ క్యాప్ కొంచెం ఎక్స్ట్రీమ్లీ ఎక్స్పెన్సివ్ ఏం కాదు నిఫ్టీ ఫిఫ్టీ. జనరల్గా యావరేజ్ సిక్స్టీన్ టు ఎయిటీన్లో ఉన్న ట్రాక్ రికార్డ్ చాలా ఉంది మార్కెట్కి. రేంజ్ అది ఏది కూడా ఫెయిర్ వాల్యూ అని చెప్పడానికి లేదు. సో అది price to book around four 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 point one one ఉంది, ట్వంటీ త్రీ పిఈ ఉంది, ఫైన్ లార్జ్ క్యాప్లో. ఇండివిజువల్ స్టాక్స్లో చాలా కాస్ట్లీ ఉండొచ్చు, like Hindustan Unilever maybe very costly. ఏది కూడా రికమెండేషన్గా తీసుకోవద్దు, because all all investments are subject to market and business risk. ఎగ్జాంపుల్గా నేను చెప్తాను, కాస్ట్లీ అంటే ఏంటి అంటే దానికి కూడా ఏం బారోమీటర్ ఉండదు, దాని each stock has its own story. అది లార్జ్ క్యాప్ది. సో లార్జ్ క్యాప్ అసెస్మెంట్ ఏంటంటే అంటే కాస్ట్లీ జోన్లోకి వెళ్తుంది, అందుకని ఇండెక్స్ పెరుగుతుంది లార్జ్ క్యాప్ది కూడా. మిడ్ క్యాప్ స్మాల్ క్యాప్స్ అయితే కాస్ట్లీగా ఉన్నాయి, ఇండెక్స్ లెవెల్లో కాస్ట్లీగా ఉన్నాయి. అయితే ఇండెక్స్లో లేని స్టాక్స్ కొన్ని వందలు ఉంటాయి. మిడ్ క్యాప్ ఇండెక్స్ అంటే mid cap Nifty fifty, Nifty mid cap hundred అంటే హండ్రెడ్ స్టాక్సే. ఆ మిగతా వెయ్యి స్టాక్స్ అవి కాస్ట్లీ ఉండొచ్చు, కాస్ట్లీ ఉండకపోవచ్చు. సో ఇండెక్స్ బట్టి కూడా మనం స్టాక్ డైరెక్ట్గా కన్క్లూడ్ చేయలేం. ఇండెక్స్ పడితే స్టాక్స్ పడతాయి వేరింగ్ డిగ్రీస్లో, కానీ ఆ ఇండెక్స్లో ఉన్న స్టాక్స్కి రిలేషన్ ఉంటుంది. బీటా ఆఫ్ the market అని ఏదో అంటుంటారు. అవన్నీ అనవసరమైన సైన్స్ అది. సాఫిస్టికేటెడ్ అనాలిసిస్ చేసే వాళ్ళకి హెడ్జింగ్కి పనికొస్తుంది కానీ మిగతాది అక్కర్లేదు. సో ఆ ఇండెక్స్లో లింక్ లేని స్టాక్స్, కొత్తగా వచ్చిన stocks, it's a it's a complex web market అనేది. బట్ కాస్ట్లీ అనేది తెలుస్తుంది. Mid cap index Nifty mid cap hundred కూడా కాస్ట్లీ జోన్లో ఉంది, హై పిఈ జోన్లో ఉంది. టెన్ ఇయర్స్ ఎంత ఇచ్చింది అంటే మిడ్ క్యాప్ ఎయిటీన్ పర్సెంట్ ఇచ్చింది. సో మీకు టెన్ ఇయర్స్ హోల్డ్ చేస్తే మీకు ఓపిక, మీకు ఎంత ఓపిక ఉంటే మీ రిటర్న్స్ కొంచెం స్ట్రాంగ్గా ఉండడానికి అవకాశాలు ఉంటాయి. ఇది వన్ టూ ఇయర్స్ గేమ్ కాదు ఇది ఇన్వెస్టింగ్ అనేది. టెన్ ఇయర్స్లో మీకు లార్జ్ క్యాప్ ట్వెల్వ్ ఇచ్చి మిడ్ క్యాప్ ఎయిటీన్ ఇచ్చిందంటే that's quite a lot of alpha. Six six percent extra వచ్చింది మీకు. అందుకంటే అంతకంటే ఎక్కువ రాదు, ఫైవ్ పర్సెంట్ సిక్స్ పర్సెంట్. అది కూడా ఈ రోజున మళ్ళీ మిడ్ క్యాప్స్ పడిపోతే ఆ గ్యాప్ తగ్గిపోవచ్చు. Mid caps, small caps, large caps ఒకటే రేషియోలో పడవు. సో అది ఎవరు చెప్పలేరు. కానీ సమ్మరీ ఏంటయ్యా అంటే ఎకానమీ బాగున్న ఎరాలో అంటే నెక్స్ట్ ట్వంటీ ఇయర్స్ చూసుకుంటే మిడ్ అండ్ స్మాల్ స్మాల్ క్యాప్స్లో క్వాలిటీ స్టాక్స్లో లార్జ్ క్యాప్ కంటే కూడా రిటర్న్స్ ఎక్స్ట్రా రావడానికి అవకాశాలు ఉంటాయి. థ్రెట్స్ అలాగే ఉంటాయి, అవకాశాలు ఉంటాయి. సో దాని ప్రకారం మనం రిస్క్ ప్రొఫైల్ బట్టి మన ఇన్వెస్ట్మెంట్ ఎందులో ఎంత పెట్టుకోవాలి, ఎప్పుడు పెట్టుకోవాలి, అదంతా అడ్వైజర్స్ చెప్పే స్కిల్ అది. So mid cap, small caps very costly. How long they remain costly అంటే ఆన్సర్ ఉండదు. ఎర్నింగ్స్ గ్రోత్ కొన్నింటిలో చాలా బాగుంది, చాలా చాలా బాగున్నాయి కొన్ని companies high perform high performance జోన్లో ఉన్నాయి. అందుకని కాస్ట్లీ అనిపించేది కూడా నెక్స్ట్ ఇప్పుడు ఒక కంపెనీ గ్రోత్ కొన్నిటివి డబ చాలా బాగా అయింది అనుకోండి, పీఈ తగ్గిపోతుంది. ఈపీఎస్ పెరిగితే, ఎర్నింగ్స్ పర్ షేర్ పెరిగితే మీకు ప్రైస్ మోరార్లెస్ అక్కడే ఉంటే పీఈ తగ్గిపోతుంది. So it becomes less expensive. So ఇవన్నీ కొంచెం complicated subjects. By and large caution, జాగ్రత్త, చాలా కేర్ఫుల్గా లంసమ్ ఇన్వెస్ట్మెంట్స్ డైరెక్ట్ ఈక్విటీలో పెడితే మాత్రం చాలా ఆలోచించి పెట్టాల్సిన time. Risks risks are high, undoubtedly risks are high. Select పాకెట్స్లో stock లెవెల్లో ఏ స్టాక్ అనేది ఎవరు అది ఒక్కొక్క అది వేరే సబ్జెక్టు. మన స్టాక్స్ గురించి సెబీ గైడ్ లైన్ ప్రకారమే మాట్లాడకూడదు కాబట్టి మనం ఏది చెప్పలేము దాని గురించి. సో ఇది summary of where are markets today.
Okay.
అయితే ప్రాసెస్ కూడా నేను చెప్పాను, self assessment, market assessment, risk assessment. ఈ రిస్క్ ఉన్నా కూడా రిస్క్తో పాటు ఆపర్చునిటీస్ ఉంటాయి. ఆపర్చునిటీ అసెస్మెంట్ చేసుకోవాలి. Forget market, forget risk. ఏ స్టాక్స్ చీప్గా ఉన్నాయి, అవి అవి కనబడాలి మీకు. అది ఆపర్చునిటీ అసెస్మెంట్. ప్రతి at every point of time, any point of time risks ఉంటాయి, ఆపర్చునిటీస్ ఉంటాయి. ఆ ఆపర్చునిటీ ఉన్న స్టాక్స్, వాటి వాల్యుయేషన్స్, వాటి story, essentially sales growth, EBITDA margins growth, ఇలా చాలా పారామీటర్స్ ఉంటాయి. రిటర్న్ ఆన్ క్యాపిటల్ ఎంప్లాయిడ్ అని అది ఒక రేషియో ఉండదు. అన్ని మల్టిపుల్ సూపర్ ఇంపోజ్ చేసి ఒక అసెస్మెంట్లో ఇది విన్నింగ్ హార్స్ అవ్వచ్చు, కానీ అది ఎవరు కొనట్లేదు, అది పెరగట్లేదు. కాబట్టి మీకు మీకు కూడా నమ్మకం రాదు. అది ఆ, మీ- అది పెరిగితే తప్ప మనకి ధైర్యం రాదు కొనాలని. సో ఆ అలా మీకు ఆపర్చునిటీ అసెస్మెంట్ కూడా చేసుకోవాలి. Self assessment, market assessment, risk assessment, opportunity assessment. అది చేసుకున్నాక మీకు నెక్స్ట్ నెక్స్ట్ స్టెప్ ఏంటి అంటే మీకు ఒక ఇన్వెస్ట్మెంట్ పాలసీ ఫ్రేమ్వర్క్ ఉండాలి. ఆ, అంటే ఏంటి? మీ దగ్గర ప- ఒక వన్ క్రోర్ రూపీస్ ఉంటే ఈ ఎన్ని ఈ పై చార్ట్లో లాగా ఎంత డైరెక్ట్ ఈక్విటీలో, ఎంత మ్యూచువల్ ఫండ్స్లో, ఎంత లిక్ బాండ్ ఫండ్స్లో, ఎంత ఎఫ్డీస్లో, ఎంత రియల్ ఎస్టేట్ ఇన్వెస్ట్మెంట్ ట్రస్ట్లో, ఎంత మల్టీ అసెట్స్లో. మల్టీ అసెట్ ఇన్వెస్టింగ్ కూడా చాలా మంచిది. అది అంటే ఎక్కువ ప్రాఫిట్స్ రావు, ఎక్కువ పడవు కూడా. ఇండెక్స్ లెవెల్లో అయితే అది మా market, you're buying the market of different asset class. So me asset allocation framework బట్టి risk diversification through asset allocation చేసుకుని అంత జా హై అమౌంట్స్లో, చిన్న అమౌంట్స్లో పర్వాలేదు, బట్ మీ five crores, ten crores invest చేయాలంటే ఎంత కేర్ఫుల్గా ఆలోచించి ఆ, ఉన్న క్యాపిటల్ ప్రిజర్వ్ చేసుకుంటూ రీజనబుల్ రిటర్న్స్ రావాలి. రీజనబుల్ రిటర్న్స్ అంటే ఇన్ఫ్లేషన్ మీద డబల్ వచ్చిందంటే you're good. Seven percent inflation ఎలాగో అది ఇండియాలో ఎన్ని ఏళ్ళు చూసినా అటు ఇటుగా తిరుగుతోంది. అది ఆ రేంజ్లో కంట్రోల్ చేయగలుగుతున్నారు మనం. రన్ అవే ఇన్ఫ్లేషన్ లేదు, అలానే మరీ ఎక్కువ కూడా పడదు, మళ్ళీ వచ్చేస్తుంది. డిమాండ్ ఎక్కువ ఉండటం వల్ల ఆ, ఒక్కొక్కసారి సప్లై క్యాచప్ అవ్వకపోతే డిమాండ్ డ్రివన్ ఇన్ఫ్లేషన్ వచ్చేస్తుంది. ఆ, ఆ దాని ప్రకారం మనం ఆ రియల్ రిటర్న్స్ చేసుకుని పర్చేస్ పవర్ పెంచుకుంటూ వెళ్ళటానికి ఫ్రేమ్వర్క్ అవసరం. అయితే ముఖ్యంగా కన్క్లూడ్ చేయడానికి నేను చెప్పేది ఏంటి అంటే, what to buy, when to buy, when to sell, ఈ మూడు తెలిస్తే you can do it yourself. రెండు తెలిసినా మీరు చేసుకోవచ్చు. What to buy, when to buy తెలిసినా ప్రాఫిట్స్ వచ్చేస్తాయి, ఏదో బుక్ చేసుకుంటూ. ఆ when to buy అనేది అదొక థియరటికల్ నెంబర్ కాబట్టి అది ఎవరు పెద్ద పట్టించుకోకర్లేదు. అవసరం వచ్చినప్పుడు ప్రాఫిట్ బుక్ చేసుకోవచ్చు. డబ్బులు అవసరం లేదనుకుంటే లాంగ్ టర్మ్ హోల్డ్ చేసుకోవచ్చు, కొంచెం వస్తూ ఉంటాయి రిటర్న్స్. ఇవి ఏవి కూడా తెలియకపోతే you have a risk of losing money in stock markets. అందుకని you have to have access to quality advice. ఇప్పుడు SEBI registered intermediaries, people like us, you know research analyst, investment advisors, we all offer our services for a fee. So అవి కూడా ఉంటాయి. సో మీరు మీకు ఆ quality advice, it's like a family doctor, you know you should have access to a quality advice or an advisor who has tremendous grip on the subject. Of course they charge fee, but at least there is a you know potential that you are transferring your burden to them. Or you go to mutual fund. Mutual ఈ ఇంత మార్కెట్లోనూ నేను చెప్పేది ఏంటంటే ఎస్ఐపిస్ ఆపకండి. ఎస్ఐపిస్ ఈ మార్కెట్ ప్రెడిక్షన్ మనకి రాదు కాబట్టి ఈ ఎస్ఐపి మార్కెట్ ప్రెడిక్ట్ చేసి ఎస్ఐపిస్ ఆపడం పెంచడం అనేది స్టడీగా ఎస్ఐపి సిస్టమేటిక్ ఇన్వెస్ట్మెంట్ ప్లాన్స్లో వెళ్ళిపోతూ ఉండాలి. ఆ, అప్పుడప్పుడు సివియర్గా కరెక్షన్ వస్తే you can add little more as a lump sum and all. అది కూడా స్టాక్స్లో చేయకూడదు. స్టాక్స్లో ఎందుకంటే ఫాలింగ్ నైఫ్ లాగా ఉంటుంది. స్టాక్ పడటం స్టార్ట్ అయిందంటే అందులో బబుల్ ఫేజ్లో ఉన్న stocks which are not supported by earnings growth, they tend to fall. Bottoms తెలియవు వాటికి. అక్కడ ఎంత యావరేజ్ చేసినా అది it will test your patience. Mutual ఫండ్స్లో కొంచెం అడిషనల్గా ఇన్వెస్ట్ చేసుకోవచ్చు. ఫండ్ మేనేజర్స్ అలౌ చేస్తే వాళ్ళే ఒక్కొక్కసారి క్లోజ్ చేసేస్తారు. But S I Ps are the safe way to get going through asset diversification. So that is what you know ఈ మార్కెట్ని ఎలా ఉంది, ఏం చేయాలి అనే దానికి ఈ- ఇలా ఆలోచించుకుంటే మీకు అవకాశాలు కనబడుతూ ఉంటాయి. Thank you so much.
చాలా బాగా చెప్పారండి. సో మీకు కూడా అర్థమై ఉంటుంది కదా, సార్ చెప్పినట్టు కాషన్గా ఇన్వెస్టింగ్ అని మీరు ప్లాన్ చేసుకోండి. అలాగే సార్ చెప్పినట్టు ఆపర్చునిటీస్ని చూస్తూ ఉండండి, అండర్ వాల్యూ స్టాక్స్ని ఐడెంటిఫై చేసి మరి మీరు ఇన్వెస్ట్మెంట్స్ అవన్నీ కూడా ప్లాన్ చేసుకోవచ్చు. ఇవన్నీ కూడా మనకు రావు అనుకుంటే అలాంటప్పుడు మీరు సెబీ రిజిస్టర్డ్ అడ్వైజర్స్ కానివ్వచ్చు, లేదంటే మ్యూచువల్ ఫండ్స్ కానివ్వచ్చు, ఇలాంటి మార్గాలు కూడా మనకు ఉన్నాయి. ఇంకా ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేసి ప్రతి ఒక్కరితో షేర్ చేయండి. Thank you.
Thank you so much. Hit T V ప్రేక్షకులకు నమస్కారం.
హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.